హలో నమస్తే ఫ్రెండ్స్, నేను శ్రీనివాస్ శర్మ. స్వాగతం మన YouTube channel Gazette Consultant Telugu ఎడిషన్కి. మనకి తెలుగు ఛానల్తో పాటు ఒక హిందీ ఛానల్ కూడా ఉంది, ఇంగ్లీష్ ఛానల్ కూడా ఉంది. మీరు ఇదే వీడియోని కానీ ఇంగ్లీష్ లేదా హిందీ లాంగ్వేజ్లో చూద్దాం అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను నేను, మీరు ఆ యూట్యూబ్ ఛానల్ వెళ్ళి చూడొచ్చు. మీరు థంబ్నైల్ చూసే ఉంటారు. ఈ రోజున ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటండి అంటే పాన్ కార్డులో పేరు మార్చుకోవడం ఎలాగా, లేదా నేమ్ స్పెల్లింగ్ కానీ మిస్టేక్ ఉంటే దాన్ని కరెక్షన్ చేసుకోవడం ఎలాగా, టోటల్ ఈజీ ప్రాసెస్ చెప్తాను. రిలేటెడ్ ఫామ్స్కి లింక్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. ఈ వెబ్సైట్స్ గురించి ఎన్ని వెబ్సైట్స్ అయితే డిస్కస్ చేస్తానో ఈ పర్టికులర్ ప్రాసెస్లోకి ఆ వీడియోస్ అన్ని ఆ వెబ్సైట్స్ అన్నిటికీ కిందన మీకు డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను నేను. సో మన ఒకవేళ మీ దగ్గర పాన్ కార్డు ఉండి దాంట్లో మీరు పేరు మార్చుకుందనుకున్నా లేదా ఏమైనా కరెక్షన్స్ చేద్దాం అనుకున్నా దానికి ముఖ్యంగా కావాల్సిన డాక్యుమెంట్ ఏంటి అంటే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారి గెజెట్. అయితే ఈ వీడియోలోని ఆ గెజెట్ మనం ఎలా చేసుకుంటాము, దానికి ప్రాసెస్ ఏమిటి, ఏ డాక్యుమెంట్స్ ఉంటాయి, దాని తాలూకా ఫీజు ఎంత పడుతుంది, ఫీజు ఎలా పే చేయాలి, అప్లికేషన్ ఫామ్స్ ఎక్కడ దొరుకుతాయి, టైం ఎంత పడుతుంది, అన్ని విషయాల గురించి నేను డీటెయిల్గా మీకు చెప్తాను. అయితే ఈ డీటెయిల్స్లో వెళ్ళే ముందు మీతో ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. చేస్తే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీకు స్కిప్ అవ్వవచ్చు, దానివల్ల ఫైనాన్షియల్ లాస్, టైం లాస్ కూడా అవుతుంది. అదేవిధంగా వీడియో అంతా చూసిన వీడియో నచ్చింది అనుకోండి, దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో పాటు షేర్ చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే నేను ఈ ఛానల్లోని డాక్యుమెంటేషన్తో సంబంధించిన అనేక విషయాల మీద వీడియోస్ తయారు చేస్తూ ఉంటాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను కొత్త వీడియో వేసినట్టు మీకు నోటిఫికేషన్ వస్తుంది అన్నమాట. సో అది ఇంకోటి విషయం ఏంటంటే నా ఫేస్బుక్ని కానీ మీరు ఫాలో చేశారనుకోండి ఫేస్బుక్ పేజీలోని, అదేవిధంగా లింక్డ్ ఇన్ కూడా నా ప్రొఫెషనల్ పేజ్ ఉంది, ఫాలో చేస్తే డాక్యుమెంటేషన్ సంబంధించిన చాలా ఇన్ఫర్మేషన్స్, న్యూస్, అప్డేట్స్ వాటి షేర్ చేస్తుంటాను, మీకు మీరు మిస్ అవ్వదనమాట. అయితే ఇప్పుడు ఈ వీడియోలు ఎన్ని ఈ వీడియోలు ఎన్ని వెబ్సైట్స్ గురించి మాట్లాడతాను అన్నింటి తాలూకా లింకులు కింద మీకు డిస్క్రిప్షన్లో దొరుకుతుంటాయి. అయితే ఫస్ట్ ఇప్పుడు మనం మాట్లాడేది ఏంటంటే ఈ గెజెట్. గెజెట్ అంటే ఏమిటి, ఎలాగ చేసుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి, దాని ద్వారా మనం పాన్ కార్డ్ని ఎలా నేమ్ కరెక్షన్స్ లేదు లేదంటే నేమ్ చేంజెస్ చేసుకోగలుగుతాం అన్న విషయం మీద మాట్లాడుతున్నాను. అదేవిధంగా ఈ వీడియో చూసినందుకు మీకు ఒక బోనస్ కూడా ఇస్తాను. ఏంటంటే డాక్ చెక్ లిస్ట్. ఈ డాక్ చెక్ లిస్ట్ అన్నది ఏంటంటే నా పదహారు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ పెట్టి ఒక చెక్ లిస్ట్ తయారు చేశాను. ఆ చెక్ లిస్ట్ తీసుకుని మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్ని నింపుకున్నారంటే, డీటెయిల్స్ ఫిలప్ చేశారంటే మీ ఏ డాక్యుమెంట్లో ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం వల్ల మీకు ఫైనాన్షియల్ లాసెస్ అవ్వచ్చు, కెరియర్ లాస్ అవ్వచ్చు, గోల్డ్ లాస్ కూడా అవ్వచ్చు. అందుకే ఏంటంటే ఆ చెక్ లిస్ట్ కానీ మీరు డౌన్లోడ్ చేసుకుని ఫిలప్ చేసుకుంటే మీ డాక్యుమెంట్స్లో ఎక్కడైనా నేమ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, date of birth related problems ఉన్నాయా ఆటోమేటిక్గా మీకు తెలుస్తుంది.
అండ్ ప్రికాషనరీ మెజర్స్ మీరు తీసుకుని దాన్ని మీరు సాల్వ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనం వీడియో టాపిక్లో మాట్లాడదాం. గెజెట్. గెజెట్ అన్నది ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ప్రతి వారము వీక్లీ గెజెట్ పబ్లిష్ చేస్తారు. దాంట్లో ఐదు పార్ట్స్ ఉంటాయి. దాంట్లో పార్ట్ ఫోర్ అన్నది పర్సనల్ అడ్వర్టైజ్మెంట్స్, అంటే మీ లాంటి వాళ్ళు, నా లాంటి వాళ్ళు, ఇండివిజువల్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కావో వాళ్ళు వాటిలో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటారు. సో దాంట్లోని name change, gender change, adoption, religion change, surname change ఇటువంటి అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ వెళ్తాయి. ఇది ప్రతి శనివారం నాడు పబ్లిష్ అవుతుంది పీడిఎఫ్ ఫార్మేట్లో గవర్నమెంట్ తాలూకా వెబ్సైట్లో. ఈ గెజెట్ అనేది వాళ్ళ వెబ్సైట్ ఉంది, దాంట్లో ఆ పోర్టల్లో ప్రతి వారం అప్లోడ్ అవుతూ ఉంటుంది పీడిఎఫ్ ఫార్మేట్లో. సో మీరు మీ పాన్ కార్డులోని నేమ్ చేంజ్ చేసుకోవాలనుకున్నా, నేమ్ కరెక్షన్ చేసుకోవాలనుకున్నా మీరు గెజెట్లో పబ్లిష్ చేసుకోవాలి. సో దీనికి డిఫరెంట్ స్టేజెస్ ఉన్నాయి. ఫస్ట్ స్టేజ్ ఏంటంటే మనం ఒక అఫిడవిట్ చేసుకోవాలి. వంద రూపాయల నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్ మీ పేరు మీద కొనుక్కుని మీరు ఒక అఫిడవిట్ చేసుకోవాలి. అఫిడవిట్లో ఏంటి మారు ఏంటి రాయాలి మీరు వర్రీ అవ్వద్దు. కింద డిస్క్రిప్షన్లో నేను లింక్స్ ఇచ్చాను, మీరు ఫార్మేట్స్ని డౌన్లోడ్ చేసేసుకోవచ్చు. నేమ్ చేంజ్ లేదా నేమ్ కరెక్షన్కి మీ మీ తాలూకా కంటెంట్స్ ప్రకారం దాన్ని కస్టమైజ్ చేసుకుని యూస్ చేసుకోండి, నోటరైజ్ చేసుకోండి. నెక్స్ట్ డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లికేషన్ వాళ్ళ వెబ్సైట్ నుంచి మనం ఫామ్స్ డౌన్లోడ్ చేసుకుని నేమ్ చేంజ్, నేమ్ కరెక్షన్ వస్తే ఆ ఫామ్స్ ఫిలప్ చేసుకోవాలి. దాని తర్వాత మనం ఏం చేయాలి అంటే మనం నెక్స్ట్ మన ప్రాసెస్ ఒక సీడీ చేసుకోవాలి. ఎందుకంటే డిపార్ట్మెంట్ వరకు సీడీ కూడా సబ్మిట్ చేయాలి. సో ఆ సీడీలోని అడ్వర్టైజ్మెంట్ తాలూకా టెక్స్ట్ మనం కాపీ చేసి సీడీ కూడా డిపార్ట్మెంట్కి ఇస్తాం. నెక్స్ట్ పబ్లిష్ చేసుకోవడానికి గెజెట్లోని దానికి ముందు మనం ఒక న్యూస్ పేపర్లో కూడా అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి. News paper national news paper అయి ఉండాలి. అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ కానీ హిందీ లాంగ్వేజ్లో కానీ ఉన్న న్యూస్ పేపర్ చెల్లుతుంది. తెలుగు న్యూస్ పేపర్లు ఇస్తే అది చెల్లదు. అడ్వర్టైజ్మెంట్ మ్యాటర్ మాత్రం ఇంగ్లీష్లోనే ఉండాలి. హిందీ పేపర్లో ఇచ్చిన ఒకటే న్యూస్ పేపర్, లోకల్ న్యూస్ పేపర్లు ఇవ్వాల్సిన ఏ అవసరం లేదు. కొన్ని యూట్యూబ్ ఛానల్స్లోని వాళ్ళు కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు, ఒక లోకల్ పేపరు ఒక నేషనల్ పేపర్, అలా ఏం లేదు. English or Hindi national news పేపర్లో మన అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి, అదే వాళ్ళ తాలూకు రూల్స్. సో అడ్వర్టైజ్మెంట్ కూడా ఇస్తారు. దాంతో గెజెట్లో పబ్లిష్ చేయడానికి మనం గవర్నమెంట్కి ఫీజు కట్టాలి. ఆ ఫీజు ఆన్లైన్ గవర్నమెంట్ తాలూకా Bharat Kosh dot gov dot in వాళ్ళ పోర్టల్ ఉంది. ఆ పోర్టల్లోని మనం ఫీజు పేమెంట్ చేసి రసీట్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఇప్పుడు మన డాక్యుమెంట్స్ కంప్లీట్ అయినట్టుగా ఏంటి, affidavit, application, C D, news paper, దాంతో ఫీజు పేమెంట్ తాలూకా రెసిప్ట్, ఇవన్నీ కలిపేసి మనం ఒక ఎన్వలప్లో పెట్టి డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేయాలి. వీటితో పాటు I D and address proof and your existing PAN card, అంటే మీ ఆధార్ కార్డు రెండు వైపుల కాపీ ప్లస్ మీ తల PAN card copy self attest చేసి అవి కూడా ఎన్వలప్లో పెట్టి మనం డిపార్ట్మెంట్ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేయడానికి రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి, మనం పర్సనల్లీ వెళ్ళి డిపార్ట్మెంట్కి ఇవ్వచ్చు, లేదా బై పోస్ట్ పంపించవచ్చు. పర్సనల్లీ వెళ్ళవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఢిల్లీలో వెళ్ళి సబ్మిట్ చేయాలి. మనం బై పోస్ట్ అంటే స్పీడ్ పోస్ట్ కానీ, కొరియర్ కానీ, రిజిస్టర్డ్ పోస్ట్ కానీ ఎలాగైనా మనం పంపించవచ్చు. ఇంట్లో కూర్చొని ప్రాసెస్ మొత్తం చేసుకోవచ్చు. నన్ను కన్సల్ట్ చేసుకుని ఇప్పటిదాకా గత పదహారు సంవత్సరాలని పదకొండు వేల మంది కంటే ఎక్కువ మంది ఇండియాలో డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో ఉన్న వాళ్ళు కూడా వాడి ఇళ్లల్లో కూర్చుని నా తాలూకా వీడియోస్ని చూసుకుని నా ఫోన్ కన్సల్టెన్సీ, వాట్సాప్ కన్సల్టెన్సీ ద్వారా వాళ్ళ నేమ్లు చేంజ్ చేసుకున్నారు, వాళ్ళ పాన్ కార్డ్స్ కూడా అప్డేట్ చేసుకున్నారు. మీరు కూడా నా సేవ పొందుదాం అనుకుంటే నాకు డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చాను. ఈమెయిల్ ద్వారా కానీ వాట్సాప్ టెక్స్ట్ మెసేజ్ ద్వారా కానీ మీరు నన్ను సంప్రదించవచ్చు. సో మీరు గెజెట్ అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత department six weeks to eight weeks లోపున వాళ్ళు మీ అప్లికేషన్ ప్రాసెస్ చేసి గెజెట్లో పబ్లిష్ చేసి గెజెట్ అప్లోడ్ చేస్తారు. So every Saturday gazette upload అవుతుంది పీడిఎఫ్ ఫార్మెట్లో. మీరు మీ గెజెట్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాంట్లో చాలా పేజెస్ ఉంటాయి, చాలామంది అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి. Every week more than thirteen hundred fourteen hundred మనుషుల తాలూకా వాళ్ళు అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి. సో మీరు మీ అడ్వర్టైజ్మెంట్ చెక్ చేసుకుంటారు. మా సేవలు తీసుకుంటే మీకు మొత్తం గైడ్ చేస్తాం. అప్పుడు గెజెట్లోంచి ఫస్ట్ పేజీ, లాస్ట్ పేజీ, ఏ పేజీ అయితే మీ తాలూకా అడ్వర్టైజ్మెంట్ ఉందో ఆ మూడు పేజీలు డౌన్లోడ్ చేసుకుంటారు. దాన్ని Government of India gazette certificate అంటారు. సో మీరు పాన్ కార్డులో కరెక్షన్ చేసుకోవడానికి మీ Aadhaar card, existing PAN card plus ఈ గెజెట్ సర్టిఫికేట్ తీసుకుని form forty nine A PAN card వారి తాలూకా కరెక్షన్ ఫామ్, ఆ ఫామ్ ఫిలప్ చేసుకుని ఈ అన్ని డాక్యుమెంట్స్ మీరు పాన్ తాలూకా ఆథరైజ్ సెంటర్లో కానీ లేదా ఆన్లైన్ కానీ మీరు సబ్మిట్ చేస్తే within ten to fifteen days మీ కొత్త పాన్ కార్డు మీకు శాంక్షన్ అవుతుంది, గ్రాంట్ అవుతుంది. నేమ్ చేంజ్ అవుతే నేమ్ చేంజ్ అవుతుంది, నేమ్ కరెక్షన్ కరెక్షన్, ఈ విధంగా టోటల్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. సో నా సేవలు తీసుకోవాలి అనుకుంటే మీరు ఎగ్జిస్టింగ్ మీ Aadhaar card, PAN card copies నాకు వాట్సాప్ చేయండి, మెసేజ్ పెట్టండి, లేదా అంటే ఈమెయిల్ చేయండి. ఈ వీడియో అంతా చూసేందుకు చాలా చాలా ధన్యవాదాలు. నమస్కారం.